నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అందరికీ అందంగా కనిపించాలని చాలా ఆశపడుతూ ఉంటారు, చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఫేస్ అందంగా కనిపించాలి అని చాలా ఫేస్ ప్యాక్లు కానివ్వండి, మేకప్ ట్రై చేస్తూ ఉంటారు, పార్లర్కి వెళ్తూ ఉంటారు. మరి ఇంట్లోనే చక్కగా కూర్చొని ఆయుర్వేద పరంగా మనం ఎలాంటి చిట్కాలు పాటిస్తే మన ఆరోగ్యవంతమైన చర్మాన్ని పొందవచ్చు, చాలా అందంగా కనిపించవచ్చు. మరి ఆయుర్వేదంలో ఎలాంటి చిట్కాలు ఉన్నాయి, ఈ విషయాలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనం నలభై ఏళ్ల సుదీర్ఘ ఆయుర్వేద వైద్య అనుభవం ఉన్న Balakishan గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాను, మీరు బాగున్నారా?
ఫైన్.
ఓకే. ప్రతి ఒక్కరిలో కూడా నేను అందంగా కనిపించాలి, బయటికి వెళ్ళినప్పుడు కూడా రికగ్నైజేషన్ ఉండాలి, అందరిలో చాలా మంచిగా అంటే చర్మం చాలా మెరిసిపోతూ ఉండాలి, అలా ఫీల్ అవుతూ ఉంటారు.
పర్సనాలిటీ బిహేవియర్ బాగుండాలని. ఎస్,
ఎన్నో మెడికేషన్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు పార్లర్కి వెళ్ళినా కానీ అది చా శాశ్వతమైన రిజల్ట్స్ అనేవి కాదు, మళ్ళీ ఒక వన్ వీక్ మంత్ తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది.
పరిష్కారం కాదు తప్పనిసరి.
అలా కాకుండా ఇంట్లో మన వంటింటి చిట్కాలు కానివ్వండి, ఆయుర్వేద పరంగా ఎలాంటి చిట్కాలు ఉన్నాయి?
ఎస్, ఇది అత్యంత అద్భుతమైనటువంటి ప్రశ్న, అద్భుతమైనటువంటి శీర్షిక అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి ఆడామగ అని తేడా లేకుండా మగవాళ్ళు కూడా బయటకు వెళ్తే చాలా బాగా కనిపించాలనే ఆలోచన. అందుకే చాలామంది మా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కూడా హెయిర్కి కలర్, జుట్టుకి నల్లని రంగు వేసుకోవడం ప్రమాదం అని తెలిసినప్పటికీ వేసుకొని వెళ్ళడం, జుట్టు కలర్ వేసుకోవడం అనేది క్యాన్సర్కి దారితీస్తుంది, అందరికీ తెలుసు.
అవును.
అయినప్పటికీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, జుట్టు కలర్ వేసుకోకూడదు, నేచురల్ డై చూడాలి. సరే, అది మరో ఎపిసోడ్లో మాట్లాడుకుందాం హెయిర్స్ గురించి. ఇక్కడ ఫేషియల్ గురించి మాట్లాడుతున్నాం. అంటే ఫేస్ పైన ముఖం జిడ్డుగా ఉండడం, ముఖం ఎన్నిసార్లు కడిగినా ఆయిలిష్గా ఉండడం, లేదా పూర్తిగా పొడారిపోవడం, ఎండిపోయినట్టుగా ముఖం పలి ప పేలిపోయినట్టుగా పాలిపోయినట్టుగా ఉండి తెల్లగా అక్కడక్కడ కనిపించడం, ఇలా సంభవిస్తుంది రకరకాలుగా.
డ్రై అయిపోవడం.
కొంతమంది చిన్న ఏజ్ అయినప్పటికీ ముఖం పైన ముడతలు రావడం ఇలాంటివి, కొంతమంది కళ్ళ కింద నల్లటి వలయాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటాయి.
ఎక్కువగా.
రకరకాల నేచర్స్, రకరకాల ఫీచర్స్, ఒక్కొక్క మనిషికి ఒక్కోలా ఉండే అవకాశం ఉంది. ప్రతి మనిషి కూడా నే తాను అందంగా కనిపించాలి బయటకు వెళ్తే అని ప్రతి మనిషి అనుకుంటాడు. అనుకోవడంలో తప్పేం లేదు. సో ముఖానికే ఎందుకు ప్రాధాన్యం ఇస్తాము అంటే ముఖాన్ని చూసి పర్సనాలిటీ డిసైడ్ జరుగుతుంది కొంతవరకు, ఫేస్ రీడ్ అంటారు. అలాగే ముఖం నిర్మలంగా ఉంది, కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి, ఇలా చూడడంలో ముఖంలో ఎలాంటి కోప కవలికలు కనిపిస్తలేవు, ముఖం చిట్లించట్లేదు. ఎంతసేపు ముఖ కవలికలను బట్టి మనసు యొక్క అంచనాను కొంతవరకు వారి యొక్క అంతర్లీనంగా ఉన్నటువంటి మనస్తత్వాన్ని అంచనా వేయడానికి అవకాశం ఉంది. సో తర్వాత ఆ ముఖారవిందం చక్కగా ఉన్నట్లయితే చక్కని ఫలితాలు పొందవచ్చు.
హ్మ్. అవును.
ఎస్, ఈవెన్ దో బ్లాకిష్ ఉన్నా, సెమీ బ్లాక్ ఉన్నా, వైట్ ఉన్నా, చామ నలుపు ఉన్నా, ఎలా ఉన్నా ముఖం స్ఫురద్రూపిగా, అంటే చూడగానే బాగుండేది స్ఫురద్రూపి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉండాలని కోరుకోవడం మంచిది, ఉంటే ఇంకా మంచిది అని అందరం అనుకుంటాం, మనము అనుకుందాం.
హ్మ్.
ఎస్, మరి అలా ఉండాలంటే ఏం చేయాలి? కొంత చాలామందికి మొటిమలు వస్తుంటాయి. మొటిమలు ఎందుకు వస్తాయి?
హ్మ్.
మొటిమలు రావడానికి కారణం అంటే వాటిని ఏంటంటే యవ్వన గుళికలు అంటారు.
హ్మ్.
టీనేజ్లో వస్తుంటాయి, అందరికీ రా, దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పీపుల్స్కి వస్తాయి.
హ్మ్.
ఒక ట్వంటీ పర్సెంట్ సబ్సైడ్ అవుతారు, మిగతా అందరికీ వస్తాయి. మగ ఆడ భేదం లేదు, అందరికీ వస్తాయి.
హ్మ్. అవును.
సో అందులో సెబెస్టిన్ గ్లాండ్స్ నుంచి ఒక రకమైనటువంటి ఆయిల్ ఉద్భవిస్తుంటుంది, దానివల్ల మొటిమలు రావడానికి అవకాశం ఉంది, మొటిమలు రావడానికి.
హ్మ్. ఓకే.
ఇకపోతే కళ్ళ కింద నల్లటి వలయాలు, నల్లటి వలయాలు ఎందుకు వస్తాయి? స్టెప్ బై స్టెప్ వెళ్దాం.
హ్మ్.
ఇక్కడ నల్లటి వలయాలు ఎందుకు వస్తాయి? నిద్రలేమి వల్ల నల్లటి వలయాలు వస్తాయి, రక్తహీనత వల్ల నల్లటి వలయాలు వస్తాయి,
హ్మ్.
ఆర ఆహార సరిగా లభ్యం కాకపోవడం, అంటే సంతులిత ఆహారం తీసుకోకపోవడం, అంటే పోషక విలువలు కలిగినటువంటి ఆహారం తీసుకోకపోవడం, ఇవన్నీ కళ్ళ కింద నల్లటి వలయాలు రావడానికి కారణాలు అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే దీనికి ఇక్కడ ఏం చేయాలి? సంతులిత ఆహారం తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, పళ్ళు పాలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, ఇలాంటి పని చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా చేస్తే కొంతవరకు నల్ కంటి కింద నల్లటి వలయాల్ని కాపాడుకోవచ్చు వాటి నుండి. నిద్ర కరెక్ట్గా నిద్ర వెళ్ళాలి.
హ్మ్.
తర్వాత ముఖాన్ని ఎక్కువసార్లు చల్లటి నీటితో కడుగుతూ ఉండాలి.
హ్మ్.
సో దానివల్ల కూడా కళ్ళ కింద డస్ట్ ఏదన్నా మనకి మురికి కణాలు, మురికి దు దుమ్ము ధూళి ఉన్నట్లయితే వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఏదైతే చర్మరంధ్రాలన్నీ కూడా క్లియర్ అవుతాయి, వాటి నుంచి స్వెట్ చెమట త్వరగా వస్తుంది, ముఖం పైనటువంటి మలినాలన్నీ వెళ్ళిపోతాయి చెమట ద్వారా.
హ్మ్. హ్మ్.
సో చెమట రావడం మంచిదే. ఊకే చెమట వస్తుందని బాధపడుతుంటారు, కానీ కాదు, చెమట వల్ల శరీరంలో ఉన్నటువంటి మురికి బయటకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
సో అది ఒక రకంగా మంచిది.
హ్మ్.
ఇంకేం చేయాలి? అలా వచ్చినప్పుడు సింపుల్ చిట్ చిట్కా ఇక్కడ నల్లటి వలయాలు వచ్చినప్పుడు ప్రొద్దున సాయంత్రం హాయిగా వెల్లకిల పడుకొని చిన్న దూది కాటన్ ఉంటుంది, కాటన్ ఇలాంటి కాటన్ తీసేసుకొని ఇలా చిన్నగా ఇలా ప్యాడ్స్లా చేసేసి నీళ్ళలో ముంచి కళ్ళు మూసుకుని కంటి రెప్పల పైన ఇలా క్లోజ్ చేసి పడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ప్రొద్దున సాయంత్రం జస్ట్ వాటర్లో డిప్లేసి రెప్పల పైన పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు పడుకోవాలి అంతే.
జస్ట్ వాటర్ అంతేనా? హ్మ్. హ్మ్.
రోజు ప్రొద్దున సాయంత్రం అలా చేస్తుంటే కూడా కంటి కింద నల్లటి వలయాలు పోతాయి, తగ్గుతాయి.
ఓకే. ఓకే.
ఇంకొక చిట్కా,
హ్మ్.
కీరా దోశ ఉంటుంది.
హ్మ్.
దోశలో ఉన్నటువంటి విత్తనాలు తీసేసి పైన పీల్ తీసేసి మధ్య ఉన్న గుజ్జును మాత్రమే మెత్తగా చేసేసి కళ్ళు మొహం అంతా కూడా చల్లటి నీటితో కడిగేసి కొంచెం తడి లేకుండా ఆరబెట్టేసి కొంచెం తడి తడిగా ఉండాలి ఫేస్.
హ్మ్. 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 ఓకే.
కళ్ళ కింది ప్రాంతంలో అంటే కంటి చుట్టుపక్కల రెప్పల పైన, కంటి కింద, కంటి చుట్టుగా, నుదురు పైన బ్లాకిష్ ఎక్కడ ఉంటే అక్కడ మొత్తం ఈ దోశ కీరా దోశ యొక్క గుజ్జు పెట్టాలి, అప్లై చేయాలి.
హ్మ్.
అప్లై చేసి ఇరవై నిమిషాలు ఉంచేసి చల్లటి నీళ్ళతో కడిగితే నల్లటి వలయాలు పోతాయి. It is very excellent అనమాట, చాలా బాగా పనిచేస్తుంది.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొక చిట్కా, పాలు ఉంటాయి మామూలుగా, పాలలో దూది ముంచేసి కళ్ళు మూసుకొని కంటి రెప్పల చుట్టుగా తుడుస్తూ ఉండాలి, అద్దుతూ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అద్దేసి అలా రోజు ఒకటి రెండు సార్లు చేస్తూ ఆ తర్వాత ఇరవై నిమిషాలు ఉంచేసి చల్లటి నీళ్ళతో మొహం కడుగుతూ ఉండాలి.
ఓకే.
సోప్ వాడకూడదు కడిగేటప్పుడు.
హ్మ్.
ఫ్రెష్ కోసం సబ్బులు వాడుతాం, సబ్బులు వాడకూడదు, జస్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇలా చేస్తే ఆహ్, బ్లాక్ బ్లాక్‌గా ఉన్నవి పోతూ ఉంటాయి.
ఇంకా కంటి కింద నల్లటి వలయాలు వెళ్ళిపోతాయి, తగ్గుతుంటాయి.
ఓకే. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆబ్వియస్‌లీ ఎక్కువ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఆహ్, తక్కువ టైం ఉంది. ఒక టెన్ డేస్, ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు <giggles> ఆహ్, ఎఫెక్టివ్‌గా కూడా పనిచేస్తూ ఉంటాయి ఇవి.
చాలా తక్కువ టైమే చెప్పాను ఇప్పుడు నేను, అందుకే వీటికి ఎస్ పనిచేస్తుంటాయి. ఎస్ ఎస్ ఇంకా ఇది ఇది చూస్తే ఇంకొకటి, ముఖం పైన మనకి నల్లగా వల నల్లగా డాట్స్ వస్తుంటాయి కనుబొమ్మల పైన, కంటి కింద వచ్చినట్టు కనుబొమ్మల పైన, ఫేషియల్ అక్కడక్కడ కూడా నల్లగా స్కార్స్ లాగా వస్తాయి, మచ్చల్లాగా, బ్లాక్ హెడ్స్ కాకుండా స్కార్స్ లాగా వస్తుంటాయి.
ఇంకా ఎలాంటి టిప్స్ ఉన్నాయంటే ఫేస్ మొత్తాన్ని ఫేస్ ప్యాక్‌లుగా కానీ. హ్మ్. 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 హ్మ్.
అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏంటంటే మామూలుగా గోరువెచ్చటి నీళ్ళు నీళ్ళు బాగా వేడి చేసి వాటి ఆవిరి పట్టాలి ముఖానికి, పూర్తిగా ఆవిరి పట్టేసాలి.
హ్మ్. హ్మ్.
పట్టేసి నువ్వుల నూనె ఉంటుంది, నువ్వుల నూనె పెట్టేసేయాలి ఫేస్కి మొత్తం నువ్వుల నూనె అప్లై చేయాలి.
ఓకే.
అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు ఉండి మళ్ళీ రిపీటెడ్గా వేడి నీరు ముఖానికి అంతా ఆవిరి పట్టించాలి.
హ్మ్.
పట్టేసి ఆయిల్ అంతా కూడా కారిపో కరిగి లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
దానివల్ల చర్మరంధ్రాలు క్లియర్ అవుతాయి, లోపల ఉన్న మురికి అంతా వెళ్ళిపోతుంది.
ఓహ్! ఓకే.
ఎస్, అలా అయిన తర్వాత
హ్మ్. అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మర్దన చేసుకోవాలా ఫేస్ అంతా?
ఇలా మంచిగా నీట్గా ఆయిల్ ఇంకెవరు రాసేయాలి.
హ్మ్.
రాసేసి ఆ తర్వాత మసులుతున్న మరుగుతున్న నీరు బాయిల్ చేస్తే నీటి ఆవిరి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆవిరి మాత్రమే ముఖానికి పట్టాలి, కడగకూడదు. ఆవిరి పట్టేయాలి, ఒక ఐదు పది నిమిషాలు ఆవిరి పట్టేసేయాలి.
హ్మ్.
పట్టేస్తే then oil అంతా వెళ్ళిపోతుంది, కడిగినట్టు అవుతుంది, ఇంత కూడా ఆయిల్ ఉండదు, పై ఫైన్ అవుతుంది, స్మూత్ అయిన తర్వాత అప్పుడు అది ఏంటంటే జాజికాయ అని దొరుకుతుంది మార్కెట్లో, అటు పౌడర్ తీసేసి పాలలో కలిపేసి ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సెమీ లిక్విడ్లా చేసి ఫేస్ మొత్తం అప్లై చేయాలి.
హ్మ్.
అప్లై చేసేసి ఒక పదిహేను నిమిషాల నుంచి ఆ తర్వాత చల్లటి నీటితో మొహం కడుక్కోవాలి.
హ్మ్.
ఫేస్ పైన ఉన్న బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ కలర్నెస్, డిఫరెంట్ ఆఫ్ కలర్స్, అలాంటి స్కిన్ షేడ్స్ అన్ని రకాల షేడ్స్ వెళ్ళిపోతాయి.
పోతాయి.
సో అది బెస్ట్ చిట్కా అన్నమాట అన్నింటికీ కూడా.
ఓకే. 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 సో, పెళ్ళిళ్ళ సీజన్ గూడా కాబట్టి ఇప్పుడు ఈ డాక్టర్ గారు చెప్పిన చిట్కాలన్నీ మనం చక్కగా పాటించొచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మన కోసం మనం టైం స్పెండ్ చేసుకుంటే పెద్ద టైం కూడా పట్టదు.
బ్లా కళ్ళ కింద నల్లగా ఉన్నప్పుడు ఎక్కువగా మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, ఎదుటి వాళ్ళతో కాన్ఫిడెంట్గా డీల్ చేయాలి జాబ్లో కానీ బయట కానీ అనుకున్నా కానీ బాడీ మొత్తం ఎలా ఉన్నా ఫేస్ అయినా కరెక్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలని కోరుకుంటారు. ఈ టిప్స్ కనుక పాటిస్తే మీరు హ్యాపీగా అందంగా కనిపించచ్చు. Thank you అండి.
నమస్కారం అండి.